హలో అండి, నమస్తే. ఈరోజు వీడియోలో బెండకాయ కర్రీని ఎప్పుడూ చేసుకునే విధంగా అస్సలు కాకుండా ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది. అలాగే చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు. ఈ బెండకాయ కర్రీ అన్నంలోకైనా చపాతుల్లోకైనా చాలా రుచిగా ఉంటుంది. అలాగే బెండకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఇలా చేసి పెట్టారు అంటే అద్భుతంగా తింటారు. మరి వీడియోని పూర్తిగా చూసే ముందు వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. చూడండి, నేను హాఫ్ కేజీ బెండకాయలు తీసుకున్నాను. హాఫ్ కేజీ బెండకాయల్ని శుభ్రంగా కడిగి ఒకసారి క్లాత్ తీసుకొని తుడుచుకోవాలి. ఆ తర్వాత ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఒక కడాయిలో ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడైన తర్వాత బెండకాయ ముక్కల్ని ఆయిల్లోకి వేసి ఇలా బాగా వేయించుకోవాలి. మీడియం సైజ్ మంట పెట్టి వేయించుకోవాలి. ఆ తర్వాత వేయించుకున్న బెండకాయల్ని ఒక గిన్నెలోకి అయితే వేసుకున్నాను. అదే కడాయిలోకి కొంచెం ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. ఆవాలు జీలకర్ర చిట్పట్మన్న వెంటనే మూడు మీడియం సైజ్ ఉల్లిగడ్డలు తీసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిగడ్డలు మాడిపోకుండా కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత దాకా కలుపుకుంటూ వేయించుకోవాలి. చూడండి, ఈ కలర్లోకి వచ్చిన తర్వాత నాలుగు మీడియం సైజ్ టమోటోలు తీసుకున్నాను. ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసేసుకోవాలి. హాఫ్ కేజీ బెండకాయలకి మూడు మీడియం సైజ్ ఉల్లిగడ్డలు, నాలుగు మీడియం సైజ్ టమోటోలు కరెక్ట్గా సరిపోతుంది. ఆ తర్వాత దీంట్లోకి బెండకాయ కర్రీకి సరిపోయేంత ఉప్పు, అలాగే సగం టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకొని టమోటో ఉల్లిగడ్డ బాగా మెత్తబడేంత దాకా మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి కొబ్బరి మిక్సీకి వేసుకొని ఈ టమోటో ఉల్లిగడ్డ మెత్తబడిన తర్వాత ఇదంతా దీంట్లోకి వేసేసుకోవాలి. అలాగే నేను కొంచెం నీళ్లు కూడా వేసుకున్నాను. వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఒకటిన్నర టీ స్పూన్ కారం వేసుకుంటున్నాను. మీరు ఇంకొంచెం కారం ఎక్కువగా తినే వాళ్ళైతే ఇంకొంచెం ఎక్కువగా వేసుకున్నా కూడా సరిపోతుంది. ఇప్పుడు అంతా ఒకసారి కలుపుకొని దీంట్లోకి ఇంకొన్ని నీళ్లు వేసుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. చూడండి, ఇప్పుడు మూత తీసి చూద్దాం. టమోటో ఉల్లిగడ్డ అంతా బాగా ఉడికింది. ఇలా పైన ఆయిల్ తేలిన తర్వాతనే మనం వేయించి పెట్టుకున్నాం కదా ఆ బెండకాయ ముక్కల్ని దీంట్లోకి వేసేసుకోవాలి. వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. నేను నీళ్లు వేసుకున్నాను కదా, మనం టీ తాగుతాం కదా ఆ గ్లాస్తో రెండే గ్లాసులు నీళ్లు వేసుకున్నాను, మరీ ఎక్కువగా వేసుకోకండి. ఇప్పుడు బెండకాయ ముక్కల్ని వేసిన తర్వాత ఒక మూడు నాలుగు నిమిషాల పాటు మీడియం సైజ్ మంట పెట్టి మూత పెట్టకుండా అలాగే కలుపుకుంటూ మగ్గించుకోవాలి. అంతే, దీంట్లో ఉన్న నీళ్లు కూడా ఎగిరిపోతాయి. ఇలా పైనంతా ఆయిల్ తేలిన తర్వాత బెండకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూస్తున్నారుగా, మరి బెండకాయ కర్రీ నచ్చిందా? అయితే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి అలాగే ఇలాంటి ఇంకెన్నో మంచి మంచి వంటల వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసేయండి. మరి.